హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం వచ్చేసి గూడూరు గొర్రెల మేకల సంతలో ఉన్నామండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు గొర్రెల మేకల సంత. ఇది వచ్చేసి ప్రతి శుక్రవారం జరిగిద్ది. ఇప్పుడు వచ్చేసి మనం కటింగ్ పర్పస్ గొర్రెలు, ఇవన్నీ కూడా కటింగ్ పర్పస్ గొర్రెలు కొని ఇక్కడ పెడతారు. ఇవి ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. గొర్రెలు కానీ మేకలు అన్నీ కూడా కటింగ్ పర్పస్ ఇక్కడే పెడతారు. ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి అడిగి చూద్దాం వీళ్ళని. ఒక్కొక్కళ్ళు వచ్చేసి 50, 60 ఎక్కడెక్కడో అంటే తాడేపల్లిగూడెము, వైజాగ్, విజయవాడ అక్కడ నుంచి వచ్చి కటింగ్ పర్పస్ ఇక్కడ కొనుక్కొని తీసుకెళ్తారు. అంటే పెద్ద పెద్ద మార్కెట్స్ వాళ్ళు తీసుకొని వెళ్తారంట. చూద్దాం ఎవరున్నారు ఇక్కడ. ఏది ఇందాక కొన్నది అగో అక్కడ ఉన్నాయనంట ఈ గొర్రెలు. ఎంత కొన్నారు ఏంటి అనేది అడుగుదాము.
ఎలా చెప్పండి?
ఎన్ని కొన్నారు మీరు కటింగ్ పర్పస్?
20 మేకలు గొర్రెలు కూడా.
మేకలా గొర్రెలా? మేకలు ఎన్ని కొన్నారు, గొర్రెలు ఎన్ని కొన్నారు?
మేకలు 10, గొర్రెలు 12.
ఎంత కొన్నారు
సాల్తీ 8,000 లెక్క.
గొర్రెలు? గొర్రెలు కూడా అంతే పడ్డాయా?
గొర్రెలు అంతే.
శాలతీ 8,000. గొర్రెలైనా మేకలైనా శాలతీ 8,000 లెక్క పడ్డదంట.
8,000 కొన్నాయి, 10,000 కొన్నాయంటే
అంటే యావరేజ్ అసలు మార్కెట్ ఎట్లుంది ఇవాళ వీటికి?
ఈ ఏడాది చాలా గిరాకీగా ఉన్నది.
గిరాకీ బాగుంది, అంటే రేట్ ఎక్కువ ఉందంట కటింగ్ పర్పస్ గొర్రెలు. పొట్టేళ్ళకి వాటికైతే మార్కెట్ లేదు.
పొట్టేళ్ళు ఇక్కడ లేవండి, పొట్టేళ్ళు అక్కడ.
అదే అక్కడలే కానీ నేను మార్కెట్ అయితే పొట్టేళ్ళకి లేదు, కటింగ్ పర్పస్ గొర్రెలకైతే కొంచెం రేజ్ ఎక్కువ ఉందని చెప్పారు. లాస్ట్ వీక్ నేను వీడియో తీసినప్పుడు 6,000 5,000 కటింగ్ పర్పస్ గొర్రెలు. ఇప్పుడు ఈ వారం మట్టుకి 8,000 లాస్ట్ అంటున్నారు.
8 8,000 9,000
8, 9. అసలు 5,000 6,000 లేదు ఈ వారం, మొత్తం 8,000 9,000.
లేదు.
చెప్పండి. నేను
40 కొన్నాడండి,
ఆ అబ్బాయి 40 కొన్నాడు.
40 కొన్నాడు.
ఎంత లెక్క కొన్నాడు మీకు ఏమైనా ఐడియా ఉందా?
సాల్తీ 8,000 లెక్క కొన్నాడు, 9,000 లెక్క కొన్నాడు అండి. అలా 40 సాల్తీలు కొన్నాడు.
అంతే 40 గొర్రెలే.
గొర్రెలేనండి, మేకలు కొనలేదు, గొర్రెలే.
ఆ తమ్ముడు 40 గొర్రెలు కొన్నారంట, 8,000 9,000 రేట్ తోటి. ఇంకా వచ్చేసి అవకడ కూడా వచ్చేసింది ఆల్రెడీ.
బాబు చూడండి, వీడియోలోకి వచ్చే చూడండి, వీడియోలోకి వచ్చినా చూడండి.
తీసా. మా అబ్బాయి ఎక్కడికి పోయినా ఆ గొర్రెలతోటి ఆటలు, లేకపోతే లోడింగ్ వేసే కాడ. మా బాబు చూడండి అసలు గొర్రెలను వదలట్లే. చదువు అబ్బిద్దో అబ్బదో తెలియదు కానీ ఆ గొర్రెల్లో మట్టుకు బాగా తిరుగుతున్నాడు. దాక్కుంటాడు, నేను వీడియోలో చెప్తున్నానండి. ఇప్పుడు 9th class మా బాబు, 9th class, గొర్రెలతో ఆట ఆడుతుంటాడు. 24 గంటలు గొర్రెలు మేకలు ఉంటే చాలు వాడికి.
మీరు ఎన్ని కొన్నారండి?
నేను 40 కొన్నామండి.
ఎందుకు కొడుతున్నావు మహాదేవ్?
మరి లేకపోతే నా జల్లు నీకెందుకు?
నేను చెప్తానని కొడుతున్నాడు. ఎన్ని కొన్నారు?
40 కొన్నామండి.
40 కొన్నారా? ఎంత?
అలాగే ఒకటి 7,000 8,000 అలాగే ఒకటి ఒకటి.
7-8 వేలా? ఏ 5,000 6,000 గొర్రెలు లేవా ఇవాళ?
అవి లేవండి ఈరోజు.
అక్కడ కూడా 8,000 స్టార్టింగ్ అన్నారు. మీరు 7,000 స్టార్టింగా మీ దగ్గర? వీళ్ళైతే 7,000 స్టార్టింగ్ అంట. 5,000 6,000 గొర్రెలు లేవు. 50 కొన్నారా? 50 కొన్నారంట. ఏ ఊరు?
తాడేపల్లిగూడెం.
తాడేపల్లిగూడెం. తాడేపల్లిగూడెం నుంచి వచ్చారంట వీళ్ళు. ఓకే, ఇంకెక్కడ ఇంకా ఉన్నాయా ఒకడికి?
అలాగే మా ఇది మా ఒకటేనండి, మా బామ్మ.
ఆల్రెడీ తీసా, ఆ అబ్బాయిని వీడియో తీసా. అగో
మా మాయండి.
ఏనా
10,000 చాలు.
మీది కూడా తాడేపల్లిగూడెమేనా? ఎన్ని కొన్నారు? 20 గొర్రెలు కొన్నారా? ఎంత?
మరి ఏంటని చెప్పరా? 80,000.
ఒక్కటి ఎంత కొన్నారు చెప్పండి?
8,000 అమ్మ.
8,000. 8,000. అదే 8,000 చెప్తున్నారు. ఎటు ఇక్కడ మేకలు మరి ఎవరు కొన్నారు? ఎవరు కొన్నారు మేకలు?
ఏంటండి
ఎంత కొన్నారు?
90,000 అండి. 11 మేకలు.
11 మేకలు 90,000. 11 మేకలు 90,000 కొన్నారంట కటింగ్ కోసం. ఎక్కడున్నాయి? ఎన్నండి ఇవి?
అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే చెప్తాను.
ఆ చివర అబ్బా
బావురావు బావురావు
అక్కడ అడిగితే ఇక్కడికి వెళ్ళమన్నారు, మళ్ళీ నువ్వే వచ్చినావు ఇక్కడ కూడా. ఆయన ఎన్ని కొన్నారు?
50
50. ఎంత కొన్నారు? ఆయన కూడా అదే 8,000?
6,000 7,000.
ఆయన 6,000 7,000కే కొన్నారు. ఆహా, ఏంటి అండి?
టాపర్ అంటే సంతకే
ఆహా, ఆయన సంతలో టాపర్ అంట బేరం చేయడంలో. ఆ చివరి తుండేసుకొని ఉన్నాడే ఆయన. అవునా?
ఆయన ఈయన
ఈయనంట. ఎన్ని కొన్నారు?
50.
50, 6,000కి.
6,000 7,000
6,000 7,000కి.
వీడు బేరానికి వచ్చినా పుట్టుంటాడు వాడు. వీడు బేరానికి వచ్చినా పుట్టుంటాడు వాడు.
ఏదో ఒకటి నేర్చుకోవాలిగా. ఇంక ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇది ఒక్కటి చూపిస్తా ఇక, ఇంకా లేవు అసలు కటింగ్ పర్పస్. మేకలు అయితే ఉన్నాయి.
అటున్నాయి ఫ్రెండ్స్.
నువ్వు ఆగు నానా నన్ను. ఇవెవరి అండి? మీ ఎవరి అయితే చెప్పండి. మేకలు ఎవరి, గొర్రెలు ఎవరి? మేకలు ఎన్ని, గొర్రెలు ఎన్ని? ఎన్ని కొన్నారు మొత్తం? మేకలు ఎన్ని కొన్నారు, గొర్రెలు ఎన్ని కొన్నారు?
20 మేకలు, 50 గొర్రెలు.
20 మేకలు, 50 గొర్రెలు. మేకలు ఎంత పడ్డాయండి?
మేకలు 14,500 పడ్డాయి.
జత 14,500, 7,000 చిల్లర పడ్డది. గొర్రెలు వచ్చేసి
15,000 పడిపోయాయి.
7.5. అదే. ఏ ఊరు మీది? తాడేపల్లిగూడెమేనా?
తాడేపల్లి.
ఇవాళ తాడేపల్లిగూడెం వాళ్ళు ఎక్కువ వచ్చారు. లాస్ట్ వీక్ వీడియో తీసినప్పుడు వైజాగ్ వాళ్ళు ఎక్కువ వచ్చారు. ఇవాళ మొత్తం కూడా తాడేపల్లిగూడెం వాళ్ళే ఉన్నారు, వేరే ఊరు వాళ్ళు లేరు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.